మాది సత్యంపేట. ఎమ్మెల్యే గారు ఈరోజు మా ఊరు వచ్చారు. ఇంకొన్ని మా ఇంటికి కూడా వచ్చి రేషన్ బియ్యం తిన్నారు. అవి కూడా సన్నటి బియ్యం ఇచ్చారు. అండ్ ఇంకేంటంటే మా ఇంట్లో వచ్చి తినడమే కాక మా ఇంటి పరిస్థితిని చూసి మాకు ఇల్లు కూడా ఇస్తానని చెప్పారు, మాకు హామీ ఇచ్చారు. అదే కాకుండా మా ఊరిని కూడా దత్తత తీసుకుంటానని చెప్పారు. మాకు మా ఊరికి ఏ సమస్య వచ్చినా ఎమ్మెల్యే గారు చూసుకుంటానని చెప్పారు. అలానే ఎడ్యుకేషన్ పరంగా అయినా దేని పరంగా అయినా మీకు నేనున్నానని చెప్పారు.
ఇలాగ చెప్పిన ఎమ్మెల్యే గారు.
చెప్పిన ఎమ్మెల్యే గారు ఎవరు లేరు. నాకు ఫస్ట్ ఓటేసింది కూడా ఎమ్మెల్యే గారికే.
ఈ ఎమ్మెల్యే గారికి
అండ్ అదే కాకుండా ఆమె హామీ ఇచ్చింది నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ ఇలా మాకు చెప్పిన ఎమ్మెల్యే అంటూ ఎవరూ లేరు. మా ఊరిని చూసి కూడా అలా వదిలేసి వెళ్ళి మీకు ఇది చేస్తాం అది చేస్తామని చెప్పారే కానీ ఇంతవరకు మా ఊరిని పట్టించుకున్న వాళ్ళే ఎవరు లేరు.
ఎవరు లేరు.
ఫస్ట్ టైం ఒక ఎమ్మెల్యే పట్టించుకున్నారు మా ఊరిని.
ఫస్ట్ మా కోయల్లో ఉంది.
అంటే మా కోయలు అంటే అసలు ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. వీళ్ళు అడవుల్లో ఉంటారు, వీళ్ళని ఎవరు పట్టించుకుంటారు, ఏం చెప్పినా నమ్మేస్తారు అనే వాళ్ళే. కానీ అదే కాకుండా మా ఊరు వచ్చి మా ఇళ్ళలో భోజనం చేశారు. ఇదే ఫస్ట్ టైం ఒక ఎమ్మెల్యే వచ్చి ఇలా కోయళ్ళ ఇళ్ళల్లో భోజనం చేయడం
చాలా సంతోషం.
చాలా సంతోషంగా ఉంది. మేడం గారు ఇదే ఇంటికి వచ్చారు. ఇదే మా ఇల్లు, వచ్చి చూడండి.
దాని ఫోటో తీస్తారు.
ఇదే మా ఇల్లు. ఇలాంటి ఇంటికి వచ్చి చాలా సంతోషంగా ఉండి అండ్ భోజనం కూడా చేశారు. ఇలాంటి ఇంటికి ఇంతవరకు ఎవ్వరు రారు, ఎమ్మెల్యే అయినా సరే ఎంపీ అయినా, అలా అంతెందుకు సర్పంచ్ కూడా రారు ఇలాంటి ఇంటికి. కానీ ఎమ్మెల్యే గారు వచ్చి భోజనం చేశారు. చాలా సంతోషంగా ఉంది. ఇది మా వంటగది. ఇలాంటి ఇంటికి వచ్చి ఎమ్మెల్యే గారు భోజనం చేశారంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పేదవాళ్ళ ఇంటికి అసలు ఎవరు రారు, కానీ ఎమ్మెల్యే గారు వచ్చారు. మేడం గారు అండ్ రేవంత్ రెడ్డి గారు 10 సంవత్సరాలు ఇలానే గెలవాలి, పేదలను ఆదుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.